జై శ్రీరామ్. ఇవాళ ఆధ్యాత్మిక సంగీత కార్యక్రమంలో మరొక రాగం, అంటే నాలుగవ చక్రంలో నేర్చుకుంటున్నాం కదా, నాలుగవ చక్రంలో ఇప్పుడు రెండవ రాగం ఇరవై ట్వంటీ మేళగత్త రాగం నట భైరవి. దీంట్లో స్వరస్థానాలు చూడండి. స సత్యమం, చతుర్శీర్షమం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, నీ కైశిక నిషాదం, సజ్జమం. ఒకసారి కూర్చొని చూడండి. సరి గ మ పద ని స స ని ద ప మ గ రి స సరి గ మ పద ని స స ని ద ప మ గ రి స సరి గ మ గ రి గ మ సరి గ మ పద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రి స సరి గ మ సరి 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 గ మ పద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రి స సరి గ మ ప ప సరి గ మ పద ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రి స సరి గ సరి గ సరి సరి గ మ పద ని స స ని ద స ని ద స ని స ని ద ప మ గ రి స సరి గ మ ప మ గ రి సరి గ మ పద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స. ఇలా ఎన్ని ఈ రాగంలో సరి గ మ ప మ గ రి సరి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స రి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ద ని స. ఇలా దీంట్లో స్వరస్థానం పట్టుకి స్పీడ్ అండ్ స్లో. స రి గ స రి గ సరి గ రి గ మ రి గ మ రి గ మ గ మ ప ఇలాగ స్లో ఫాస్ట్ కూడా చేస్తుంటే స్వరం మీద ఆ మైండ్లో మనకి ఆ స్వరస్థాన ఆలోచన దొరలుతూ ఉంటుంది. అప్పుడేమంటే క్లారిటీ మనం ఇంకా బాగా ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.